Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
అందరికీ నమస్కారం. కాలజ్ఞాన తత్వబ్రహ్మ, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉపాసకులు డాక్టర్ కృష్ణమాచార్యులు గురుగారితో మనం ఇప్పుడున్నాము. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం.
గురుగారు, 2024 సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది? వృశ్చిక రాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏమిటి?
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. 2024 సంవత్సరం వృశ్చిక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ఒకవైపేమో అర్ధాష్టమ శని, మరోవైపేమో దేవగురువు అయినటువంటి బృహస్పతి సప్తమ స్థానం, మరోవైపు రాహుకేతువులు 5, 11 స్థానాలు. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చి చూసినటువంటి ఫలితం విశేషవంతమైనటువంటి ఆకస్మికమైన ధనప్రాప్తి కలిగించేటువంటి బుధుడికి సంబంధించిన ఫలితం. కొన్ని సందర్భాల్లో మనం అనుకుంటూ ఉంటాం, అర్ధాష్టమ శని ఉంది, అష్టమ శని ఉంది, ఏలినాటి శని ఉంది, ఇక జీవితంలో ఏమీ చేయలేకపోతూ ఉంటాం, ఏమైపోతుందో ఏమిటోనన్న మానసికమైనటువంటి సంఘర్షణకు మనం లోనవుతూ ఉంటాం. కానీ గవ ప్రశ్న చెప్తుంది, ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలనిచ్చే ఏకైక రాశి వృశ్చిక రాశి మాత్రమే. సుమారు 90% వరకు కూడా ఫలితాలు వెరీ ఫేవరబుల్గా ఉండబోతున్నాయి. అత్యంత అనుకూలవంతమైన ఫలితాన్ని మాత్రం మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. దీనికి కారణం ఏంటో తెలుసా? మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం గొప్ప ఫలితానికి కారణమవుతుంది. తత్కారణంగా ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం, ఊహించనటువంటి విధంగా ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఉద్యోగం అవ్వచ్చు, పదవీ ప్రాప్తి యోగాలు కూడా ఉన్నాయి. కొంతమంది వ్యక్తుల్ని, చిన్న చిన్న వాళ్ళందరినీ కూడా కూడదీసుకొని మీరు చేసినటువంటి ఒక చిన్న భాగస్వామ్య వ్యాపారం లేదా ప్రయత్నం గొప్ప అనుకూలవంతమైన విజయవంతమైనటువంటి ప్రయత్నానికి కారణమై దైనందిన జీవితంలో చాలా గొప్ప స్థితికి మీరు వెళతారు. సానుకూలవంతమైనటువంటి స్థితిగతికి కారణమై భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహంతో ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతుల్లో మీరు ఉండేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా కనపడుతుంది. అయితే భార్యాభర్తలకు సంబంధించిన వైవాహిక జీవిత సంబంధ విషయంలో మాత్రం ఎందుకో తెలియదు, అపోహలు, అపార్థాలు, అపనిందలు ఇవన్నీ కూడా కొనసాగుతూ ఉంటాయి. జీవితంలో ఏదైతే వినకూడదు, ఏదైతే కలగకూడదు అనుకుంటామో భార్యాభర్తల మధ్య అలాంటి విషయాలు ప్రస్తావనకు వచ్చి జీవితంలో సంతోషకరంగా ఉన్నటువంటి సందర్భంలో భార్యాభర్తల మధ్య ఏవో తెలియనటువంటి సంఘర్షణతో కూడినటువంటి జీవన విధానంలోకి మీరు వెళుతూ ఉంటారు. దీనివల్ల మానసికంగా చాలా ఇబ్బంది పడతారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని ఆందోళన చెందుతారు. అన్నీ బాగానే ఉన్నాయన్నటువంటి మాటే కానీ జీవితంలో వ్యక్తిగతమైనటువంటి విషయాలు మాత్రం మిమ్మల్ని కొంత కృంగి కృషింపజేసే ప్రయత్నం జరుగుతుంది. అయినప్పటికీ ఎప్పుడో పెద్దలు సంపాదించిన ఆస్తి అవ్వచ్చు, వారసత్వ సంపద అవ్వచ్చు, మీరు వాళ్ళకి వారసులుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీకు రావలసిన చరచరాస్తులు, వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లో 100కు 100 ఫాళ్ళు మీకు అనుకూలవంతమైన ప్రయోజనాలు వస్తాయి. పెద్దల నుండి మీకు రావలసిన స్థిరచరాస్తులు అవ్వచ్చు, ఆదరాభిమానాలు అవ్వచ్చు, వాళ్ళ ఆశీస్సుల వల్ల కాలం మీకు అనుకూలంగా తీర్పిచ్చినట్టుగా ఒక్కసారిగా ఇవన్నీ కూడా సానుకూలవంతమవుతాయి. దేశ దేశాలు తిరుగుతారు, దూర రాష్ట్రాలు, ఇతర దేశాలకు సంబంధించినటువంటి ప్రయాణాలు లాభిస్తాయి. వృత్తి వ్యాపారాన్ని గొప్పగా విస్తరించగలిగి ఉంటారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి సహచర ఉద్యోగులతో సానుకూలవంతమైన పరిస్థితులు ఏర్పడతాయి. మీకంటే పైవారు ఉన్నతాధికారుల యొక్క మన్ననలు కూడా మీరు పొందుతారు. ఆధ్యాత్మికపరమైనటువంటి యాత్రలు చేస్తారు. గుళ్ళు, గోపురాలు, గోశాలలు ఇలాంటి వాటికి విశేషంగా విరాళం ఇవ్వటము, మీ ఆధ్వర్యంలో కొన్ని సామాజిక భౌతికపరమైనటువంటి అంశాల కంటే ఆధ్యాత్మికపరమైనటువంటి అంశాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమాలు, సమాజ హితం కోసం కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు కూడా మీరు చేసేటువంటి అవకాశం తప్పకుండా కనపడుతూ ఉంది. సంతానపరమైనటువంటి అంశాల్లో సంతానం కలగనటువంటి వారికి యోగదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అయితే భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత సంతానం విషయంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండటానికి, సరైనటువంటి సంతానం మీకు కలగడానికి జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వాముల వారిని ప్రార్థన చేయండి. కాళహస్తీశ్వరుని సందర్శించరండి.
ఈ కలియుగంలో ప్రత్యక్షమైనటువంటి వైకుంఠం లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క నిలయమైనటువంటి తిరుమలగిరి. ఆ క్షేత్రానికి వెళ్ళిన మొట్టమొదట వరాహస్వామి వారిని దర్శనం చేసుకుని తులసీ దళాలతో కట్టిన మాల తులసిమాల స్వామివారికి సమర్పించి అనంతరం ఆ వెంకటేశ్వరుడు శ్రీనివాసుని గనక దర్శనం చేసుకుని వస్తే అష్టమ శనిలో కూడా అద్భుతమైనటువంటి గొప్ప ఫలితాన్ని మీరు పొందబోతున్నారు. దైనందిన జీవితంలో ఇబ్బందులు కలుగుతూ ఉన్నటువంటి దశల్లో కూడా ఊహించనటువంటి గొప్ప ఆకస్మికమైనటువంటి మార్పుని భగవంతుడి యొక్క అనుగ్రహం చేత మీరు పొందగలిగినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. వృశ్చిక రాశి జాతకులకి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అష్టమ శనిలో కూడా అద్వితీయమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి సందర్భాలు మాత్రం ఖచ్చితంగా ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి కలుగుతూ ఉన్నాయి. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాలు మీ యొక్క అలవాట్ల కారణంగా ఆరోగ్యాన్ని దెబ్బతీసుకోవటము, విరామం విశ్రాంతి లేకుండా మీరు చేసినటువంటి కొన్ని పనుల కారణంగా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. తత్కారణంగా మానసికమైనటువంటి సంఘర్షణ అధికమైపోయి ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితిగా జీవితాన్ని మనం చూడొచ్చు. కానీ భవిష్యత్తు మాత్రం సానుకూలవంతంగానే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రశ్నాశాస్త్రాన్ని గవ ప్రశ్నను అనుసరించి వచ్చిన ఫలితం మీకు చాలా ఫేవరబుల్గా ఉండబోతుంది. వారసత్వ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలకి కారణమైనటువంటి దృష్ట్యా జీవితంలో ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాన్ని మాత్రం మీరు చూడబోతున్నారు. ఇక చతుర్థ భావంలోని శని భగవానుడి సంచార స్థితి వల్ల ఇంట్లో మార్పులు చేర్పులు చేయటం, ఇంటి కోసం ధన నష్టం అవటం, మళ్ళీ మళ్ళీ పెట్టుబడులు పెట్టవలసి వచ్చి రావటం, ఇంటి నిర్మాణానికి సంబంధించిన విషయంలో ఏవో మార్పులు చేర్పులు చేయటం, దీనివల్ల ధన వ్యయం అవుతుంది తప్ప వేరొకటి కాదు. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ ప్రాప్తి, వివాహానికి సంబంధించినటువంటి పరిస్థితుల్లో అవివాహితులకి మరికొంతకాలం వేచి చూడవలసిన పరిస్థితి, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఆకస్మికంగా అదృష్టం పట్టే అవకాశం, మంచి ఉత్తీర్ణతతో ఉద్యోగాన్ని పొందడం, పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులు కూడా గొప్ప ఉత్తీర్ణత సాధించడంతో పాటు ప్రతిష్టాత్మకమైనటువంటి కాలేజీలు, యూనివర్సిటీల్లో సీటును పొందేటువంటి అవకాశం మాత్రం సుస్పష్టంగా కనపడుతుంది. వృశ్చిక రాశి జాతకులు ఈ విధమైనటువంటి పరిహారాలను పాటించటం వల్ల ఈ 2024 సంవత్సరం ఒక గొప్ప భాగ్య సంవత్సరంగా చూడబోతున్నారంటంలో ఏ విధమైనటువంటి సందేహం కూడా లేదు.